హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేటోళ్ళు అయితే. ఈరోజు వీడియో ఏంటంటే కోడిగుడ్డు మసాలా అండి, చాలా బాగుంటుంది. నువ్వులు ఒక పెద్ద స్పూన్ వేయించి పెట్టుకోవాలి సన్న మంట మీద. అవి పక్కకు పెట్టుకున్న తర్వాత కొంచెం ఒక రెండు ఇంచులు కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇలాచి, చెక్క, లవంగాలు, సాజీరా, ఒక పెద్ద స్పూను సన్ఫ్లవర్ సీడ్, పొద్దుతిరుగుడు గింజలు అవి కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేసుకొని జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసుకొని అవి మంచిగా వేయించుకోవాలన్నమాట. నువ్వులు వేయించిన తర్వాత అవి తీసి వేయించుకోవాలి. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. అవి చల్లగా అయ్యేలోపు కొత్తిమీర ఒక పెద్ద కట్ట కొత్తిమీర, ఒక పది పన్నెండు పచ్చిమిర్చి, కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు కూడా అందులో వేసుకోవాలి. మళ్ళీ ఇవి ధనియాలు, ఎండు కొబ్బరి అవన్నీ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అన్నీ వాటర్ పోసుకొని ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు నానేసి పెట్టుకోవాలి. ఆ చింతపండు కూడా వేసుకోవాలి. వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ కూడా అందులోనే వేసుకోవాలన్నమాట, కొత్తిమీర పేస్ట్లోనే. అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలన్నమాట. ముందే ఒక పావు గంట ఉడకబెట్టి పెట్టుకుంటే మంచిగా మంచిగా ఉడుకుతాయి అనమాట, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే. తర్వాత వచ్చేసి మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అది బాగా వేడైన తర్వాత ఇంకా జీలకర్ర, ఆవాలు, మినపప్పు అవన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. నువ్వులు కొత్తిమీర పేస్ట్ వేసుకొని మంట చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే స్టవ్ మీద అంతా చిల్లుతుంది అనమాట. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. పసుపు కూడా మంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు మూత పెట్టుకోవాలి కంపల్సరీ, లేకపోతే స్టవ్ మీద అంతా పడిపోతుంది అనమాట, చిల్లుతుంది. ఇట్లా ఆయిల్ పైకి తేలింది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, నువ్వులు కొత్తిమీర తోటి అనమాట. ఇంకా ఇక అది తర్వాత ఒక స్పూన్, పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మంచిగా అలా ఫ్రై కావాలన్నమాట నూనెలో. తర్వాత అది ఇంకా ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, పొట్టు తీసుకొని ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట చాకుతోటి. ఘాట్లు పెట్టుకుంటే ఆ కారం అనేది ఎగ్గులకు పోయి బాగా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఎగ్గు వాసన రాకుండా మంచిగా కారం కారంగా బాగుంటుంది. ఎగ్స్ నూనెలు అన్నీ వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. అవి మూడు వేసుకున్న తర్వాత మంచిగా చేయి గంటతోటి కలపొద్దు, ఎగ్స్ మెత్తగా ఉంటాయి కదా విడిపోతాయి అనమాట. ఇక చేతులతోటి ఇట్లా ఊపాలి, మంచిగా రౌండ్గా తిప్పితే బాగా తిరుగుతాయి అనమాట. ఎగ్స్ కూడా కారం అనేది మంచిగా పడుతుంది, ఈవెన్గా మొత్తం ఎగ్స్కి కారం పడుతుంది అనమాట. అట్లా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి రెండు నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి అవి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక మంచిగా బాగా మసాలా అనేది బాగా ఫ్రై అయిందనమాట. నూనె పైకి తేలింది కదా, ఇంకా ఉప్పు వేసుకోవాలన్నమాట తగినంత. రెండు స్పూన్లు వేసిన నేనైతే. ఫస్ట్ కొంచెం ఆ కొత్తిమీర పేస్ట్లు వేసిన కదా ఒక స్పూన్ అంతా, మళ్ళీ ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా వేసినాం కదా, ఇలా చూసుకొని వేసుకోవాలన్నమాట, లేకపోతే ఉప్పు ఎక్కువ అయిపోతుంది. మంచిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఇక కొన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. మరీ గట్టిగా అయితే కూడా బాగుండదు. ఒక హాఫ్ లీటర్ కంటే తక్కువ, పావు లీటర్ అని వాటర్ పోసిన నేను. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మసాలా మసాలా లేకుండా మంచిగా కలవాలని వాటర్లో కలిసిన తర్వాత ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ అన్నీ అందులో వేసుకోవాలి మసాలాలో వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే మసాలా అనేది గుడ్లకు పట్టి టేస్ట్ బాగుంటాయి అన్నమాట ఎగ్స్. అగో నూనె ఆయిల్ పైకి తేలింది చూడండి, అట్లా ఉడకాలన్నమాట. మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇది చపాతీకైనా, బగారా రైస్ అయినా, జీరా రైస్ అయినా, ఇంకా వైట్ రైస్ అయినా, జొన్న రొట్టె అయినా, ఇంకా దేంట్లోకైనా కానీ టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు అనమాట. కసూరి మేతి వేసుకొని ఇట్లా నలిచి వేస్తే ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది అనమాట. అది వేసుకో కసూరి మేతి వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇక కూర అయితే అసలు ఎంత బాగుంటుందో అసలు. ఇంకా మళ్ళీ వేరే పల్లీలు అవన్నీ ఏమి వేయలే కదా, నువ్వులతోటి టేస్ట్ ఇంకా వేరే ఇక టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఒక గిన్నెలకు తీసి పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే మంచిగా బాగుంది బాగుంది మమ్మీ ఎప్పుడు వండలేదు ఇట్లా అని అన్నారనమాట. ఫస్ట్ టైం ఇప్పుడే ట్రై చేసిన అనమాట ఇట్లా ఉంటుందో అనేసి. కానీ చాలా బాగా వచ్చింది ఎగ్ మసాలా కర్రీ అయితే సూపర్ ఉందన్నమాట. వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.